ఇప్పుడు ఈ స్టోన్స్ చూసుకోండి.
ఓకే,
ఇప్పుడు ఇందులో శక్తి ఉందో లేదో మీరు చెప్పగలరా?
ఒకసారి ఇవ్వండి. యాక్చువల్లీ మేడం రింగ్ ఇచ్చారండి, ఒకసారి నుంచుంటారా? ఈ రింగ్లో ఎనర్జీ లేదండి. యాక్చువల్లీ ఇది మేడం దగ్గర పెడుతున్నాను. ఆవిడ ఫీల్ ఈ రింగ్ ఉంటే జీరోలో ఉందండి ఆవిడ ఎనర్జీ మొత్తం. జస్ట్ ఇప్పుడు తీసేసాము. ప్రజెంట్ సువర్ణ గారికి పాజిటివ్ ఆరా 50% పైన ఎనర్జీ ఉందండి. అది తీసేస్తే అది మీ ఎనర్జీని బ్లాక్ చేస్తుంది. అలాగే ఇంకొక రింగ్ కూడా ఉంది, ఇది పాజిటివ్ ఎనర్జీ ఉందండి ఫుల్గా. మేడంకి ఎలా ఉందో చూద్దాం. సువర్ణ గారికి పాజిటివ్ ఎనర్జీ, ఈవిడ ఆరా ఫీల్డ్కి ఆ రింగ్ సెట్ అయిందండి, 100% బాగుంది. అదే మనం ఈ కాంబినేషన్లో ఈ రింగ్ పెట్టడం వల్ల ఏమవుతుందో చూద్దాం. 50% తగ్గిపోయిందండి ఆ రింగ్ పెట్టడం వల్ల.
ఈ రింగ్ పెట్టుకుంటే.
ఎందుకంటే ఒరిజినల్గా పాజిటివ్ ఉన్న రింగ్ ఎనర్జీ కూడా ఈ నెగిటివ్ ఎనర్జీ లేని రింగ్ పెట్టడం వల్ల దాని ఎనర్జీని కూడా 50% మైనస్ చేస్తుంది.
ఓకే.
మీదైతే టోటల్ జీరో చేసేసింది. అసలు నార్మల్గా ఈవిడికి ఎంత పాజిటివ్ ఆరా ఉందో చూద్దాం. ప్రజెంట్ సువర్ణ గారికి పాజిటివ్ ఆరా ఎంత పర్సంటేజ్? నార్మల్గా అయితే 30% వరకు ఉందండి పాజిటివ్ ఆరా. ఆ రింగ్ పెట్టుకోవడం వల్ల మీకు ఇంప్రూవ్ అయ్యింది. ఇంకో రింగ్ పెట్టడం వల్ల అది మైనస్ అయింది.